Welcome to City Daily News. Luxettipet మున్సిపాలిటీలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో బుధవారం వసంత పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాస మహోత్సవం ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో 42 మంది చిన్నారులు వారి కుటుంబ సమేతంగా వచ్చి అక్షరాభ్యాసం చేయించుకున్నారు. వారికి వేద పండితులు అక్షర శ్రీకారం చేయించి సరస్వతి పూజ, హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, పాఠశాల ప్రధాన కార్యదర్శి చింత అశోక్ కుమార్, కార్యదర్శి రమేష్ చంద్ జైన్, బొప్పు సతీష్, రామ్ కిషన్, పాఠశాల ప్రధానాచార్యులు తోగరి పెంటయ్య, ఆచార్యులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ ప్రాంతంలో
అక్కడ కూర్చున్న వాళ్ళు మంగళహారతి వెలిగించండి. ఉంటే కూర్చున్న దంపతులు మంగళహారతి వెలిగించండి. దూరంగా పెట్టండి. అయం ముహూర్తస్తు ముహూర్తో, అయం ముహూర్తస్తు ముహూర్తో దీపారాధన, దీపారాధన, నమస్కారాలు పెట్టుకోండి. మగవాళ్ళు ఆడవాళ్ళకు, ఆడవాళ్ళు మగవాళ్ళకు పెట్టండి. తర్వాత పిల్లలకి ఎవరు పెట్టినా పర్లేదు. అయం ముహూర్తస్తు ముహూర్తో దీపారాధన, దీపారాధన, నమస్కారాలు.
లో దాదాపు 35 ఏళ్ళ నుంచి మేము పనిచేస్తున్నాము. మరి కాంతరావు గారి ఆదేశానుసారం ఈ పాత్ర భవానీ అక్షరాభ్యాసం అంటే చాలా వేడుకతో కూడుకున్న పని. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మా అధ్యక్షుల వారు, మేము ముందు కూర్చొని ఈ లక్ష్మణ శిశు మందిర్లో స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు. మరి అదేవిధంగా మీ యొక్క పిల్లల భవిష్యత్తు కూడా ఇక్కడ అక్షరాభ్యాసం చేసినటువంటి పిల్లలు ఎంతో మంది ఎంప్లాయీస్, టీచర్లు, ఎస్ఐలు, మంచి జాబ్లో ఉన్నారు ఇప్పుడు కూడా పాత విద్యార్థులు. మరి మీకు చాలా మంచి అదృష్టం ఉన్నటువంటి ఒక కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ అందరినీ సభాముఖంగా నేను కోరుతున్నాను. జై హింద్.
సరస్వతి మందిర్ ఒక పుణ్యక్షేత్రమైనటువంటి గోదావరి ఒడ్డున, అదేవిధంగా సాయి టెంపుల్ ఎదురుగా మా లక్షెట్టిపేటకే మంచి ఒక పాఠశాలగా ఉన్న సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో ఈనాడు ఏదైతే సరస్వతి బాసర కాదు, మా లక్షెట్టిపేట సరస్వతి అనుకోవచ్చు. ఈ కార్యక్రమంలో పిల్లలకి ఏదైతే అక్షరాభ్యాసం చేస్తున్నారో వాళ్ళందరికీ తల్లిదండ్రులకు పేరు పేరు నమస్కారం తెలుపుతూ పిల్లలకి ఆశీస్సులు. అదేవిధంగా మా కమిటీ జనరల్ సెక్రటరీ అశోక్ గారు, అదేవిధంగా మురళి గారు, అదేవిధంగా మా సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ, అయ్యగారికి కూడా నమస్కారం, ప్రధాన ఆచార్యులు, ఆచార్యులకు నమస్కారం పెట్టుకుంటూ, పిల్లలు ఒక మంచి సరస్వతి ఎక్కడైతే సరస్వతి మందిర్ ఉందో ఈ పాఠశాలలో చదివిస్తూ క్రమశిక్షణ, ఇంగ్లీష్ మీడియం కూడా రావడం జరిగింది. అందరూ సహకరించి ఈ పిల్లలందరినీ ఈ పాఠశాలకు పంపి మంచి విద్యార్థులుగా, మంచి జాబులుగా, అన్ని రకాల డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, అన్ని రకాల ఒక మంచి చదువుకుంటే మంచి మంచి జరుగుతుందని చెప్పి ఈ భగవంతుని దగ్గర ఏదైతే సరస్వతి శిశు మందిర్లో ఈ ఇవాళ అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళందరికీ మీరందరూ మంచి మంచితనంతోనే పిల్లల్ని ఎక్కడైతే చదివించడానికి ఇక్కడికి వచ్చిండ్రో, అక్షరాభ్యాసం చేయించుకుంటానని వచ్చిండ్రో వాళ్ళందరికీ మరొకసారి మా ప్రబంధకారి తరఫున, మా తరఫున అందరికీ పేరు పేరు నమస్కారం పెట్టుకుంటాం.